wakeupword మేలుకొలుపు వాక్యం కొరకై ఉదయకాల సమయంలో ఆదికాండం 17వ అధ్యాయం 3వ వచనం. అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నా నిబంధన నీతో చేసి ఉన్నాను. ఇక్కడ నిబంధన అనే మాట ముందు దేవుడు నేను అంటున్నాడు, ఆ మాట తర్వాత నీతో అంటున్నాడు. నిబంధన అనేది దేవునికి మనకు మధ్య దేవుడు చేసిన ఒక ఒప్పందం. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడంటే మనతో నిబంధన చేయటానికి ఇష్టపడుతున్నాడు. మనతో నిబంధన చేయటానికి ఎవరు ఒప్పుకోరు, ఎవరు కూడా ఇష్టపడరు. కానీ అంత సృష్టికర్త అయిన దేవుడు తగ్గించుకొని నిబంధన చేస్తున్నాడు. ఈ నిబంధన గొప్పతనము ఏంటి అంటే మనకు తెలుసు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనములో, ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను వాగ్దాన నిబంధన లేని పరజనులుగా ఉన్నాం. నిజం చెప్పాలంటే అసలు ఈ నిబంధన మనది కాదు. దేవుడు తన ప్రజలతో నిబంధన చేశాడు. నిబంధన లేని ప్రజలు అంటే అర్థం ఏంటంటే నిరీక్షణ లేని వారని, అసలు ఏమాత్రం ప్రాణం లేని వారితో సమానమని అర్థము. కానీ దేవుడు మనతో ఒక నిబంధన చేశాడు. ఇది నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నిబంధన నీ జీవితంలో పనిచేస్తుంది. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, నువ్వు ఒక మాట గుర్తు చేసుకో, దేవుని నిబంధన నీతో ఉన్నది. అందుకని అబ్రహాముతో దేవుడు ఆ మాట అంటున్నాడు, నేను ఆ యొక్క నిబంధనను నియమిస్తున్నాను అంటున్నాడు. మొట్టమొదటిగా దేవుడు నియమించిన నిబంధన. ఈ నిబంధన ఏం చూపిస్తుందంటే దేవుడు నిన్ను కూడా నియమిస్తాడు. ఇప్పుడు నీ స్థితి కొద్దిగా ఉండొచ్చు, ఉన్నత స్థితిలో నియమిస్తాడు. నువ్వు తాత్కాలికంగా ఉండొచ్చు, శాశ్వతమైన స్థితిలో దేవుడు నిన్ను నియమిస్తాడు. ఇప్పుడు నువ్వు దేని స్థితిలో ఉండొచ్చు, ఉన్నత స్థితిలో దేవుడు నిన్ను నియమించేవాడుగా ఉంటున్నాడు. ఇది నియమింపబడిన నిబంధన. రెండవదిగా మనం చూస్తే సంఖ్యాకాండము 18వ అధ్యాయము 19వ వచనములో చివరి మాట, యెహోవా సన్నిధిని నిత్యమును స్థిరమైన నిబంధన. రెండవది దేవుడు నీతో చేసే నిబంధన ఇది స్థిరమైనది. ఈ లోకంలో నువ్వు అస్థిర జీవితం జీవిస్తూ స్థిరపరచబడలేకపోతున్నావేమో, వ్యక్తిగతంగా, కుటుంబంగా, ఉద్యోగపరంగా, సేవపరంగా కూడా ఒక స్థిరత్వం లేదేమో. ప్రియ సహోదరుడి, స్థిరమైన నిబంధన అనేది నీకుంది. ఒక దినాన్ని దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. ఇప్పుడు నిన్ను చూసి నవ్వుని వాళ్ళే నువ్వు స్థిరపరచబడి చూచి ఆశ్చర్యపోతారు. అంతగా దేవుడు నిన్ను స్థిరపరచటానికే నీతో నిబంధన చేశాడు. ఈ నిబంధన అనేది ఎప్పుడు మొదలైందంటే ఎప్పుడైతే ప్రభువైన యేసు క్రీస్తును నువ్వు అంగీకరించి ఆయన హృదయంలో చేర్చుకున్నావో అప్పుడే ఈ నిబంధన ప్రారంభమైంది. ప్రభు రాకడ వరకు కూడా ఈ నిబంధన ఉంటుంది. మూడవదిగా మనం చూసినట్లయితే 2వ సమూయేలు గ్రంథం 23వ అధ్యాయము 5వ వచనములో మధ్యలో మాట, ఆయన నిబంధన సర్వసంపూర్ణమైన నిబంధనే. ప్రియులారా, సంపూర్ణమైన నిబంధన. నీ జీవితంలో ఉన్న కొరతలు, అక్కరలు అవి కొద్ది కాలమే. ఒక దినాన ఈ అక్కరలు నీకుండవు, ఈ అప్పులు నీకుండవు, ఈ రుణాల గురించి అసలు నీకు గుర్తే ఉండదు. సంపూర్ణంగా దేవుడు నీకన్నీ ఇస్తాడు. ఎందుకంటే ఈ నిబంధన ఉన్నది. ఇది మూడవది, సంపూర్ణమైన నిబంధన నీతో చేశాడు. నాలుగవది, దేవుడు నీతో చేసిన నిబంధన యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 40వ వచనంలో, నేను వారికి మేలు చేయటం మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. నాలుగవదిగా అది నిత్యమైన నిబంధనగా దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఇది మూడవది. మొట్టమొదటిది నియమించబడిన నిబంధన, రెండవది స్థిరమైన నిబంధన, మూడవది సర్వసంపూర్ణమైన నిబంధన, నాలుగవది దేవుడు నిత్యమైన నిబంధన. అనగా ఈ నిబంధన కొద్ది కాలం కాదు, అది నిత్యము నీతో ఉంటుంది. మనుషుల ప్రేమ అది కొద్ది కాలమే, మనుషులు నిన్ను చూపించే ఆ జాలి అది కొద్ది కాలమే, వారి ప్రవర్తన, వారి ప్రేమ, పరిస్థితులు అన్నీ మారిపోతాయి. దేవుని నిబంధన మాత్రము అది మారదు, అది నిత్యమైన నిబంధన. ఐదవదిగా మనం చూస్తే యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయము 26వ వచనములో, నేను వారితో సమాధానార్థమైన నిబంధన చేసేదను. దేవుడు ఐదవదిగా నీతో చేసిన నిబంధన అది సమాధాన నిబంధన. ఇప్పుడు ఉండే అసమాధాన పరిస్థితులు, అసమాధాన విషయాలు, వీటన్నిటి గురించి నువ్వు దిగులు పడమాకు. ఒక దినము దేవుడు తప్పనిసరిగా ఆ సమాధానమైన నిబంధన నీతో కలిసి చేస్తాడు. అది నువ్వు చూడగలవు. ఇది ఐదవదిగా మనం చూస్తున్నాం. ఆరవదిగా మనం చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 20వ వచనములో అక్కడ ఉంటున్న మాట, ఆయన మరి శ్రేష్టమైన నిబంధనకు పూట కాపాయను. ప్రియులారా, శ్రేష్టమైన నిబంధన, దేవుడు నీ కొరకు చేసే నిబంధన అది శ్రేష్టమైన నిబంధన. ఈ నిబంధన నీకేమిస్తుందంటే శ్రేష్టమైనవే ఇస్తుంది. ఈ లోకంలో ఇప్పుడు నీకేం లేకపోవచ్చు, అందరూ అన్నీ పొందుకోవచ్చు. నీకు శ్రేష్టమైనవి ఇవ్వటానికి దేవుడు కొంత టైం తీసుకుంటాడు. అబ్రహాం జీవితంలో కూడా దేవుడు చేసిన నిబంధనల గురించి ఆలోచించి 10 సంవత్సరాలు చూశాడు. 10 సంవత్సరాల తర్వాత ఐగుప్తుకు వెళ్ళిపోయి హాగరును పెళ్లి చేసుకుని ఇష్మాయేలును కంటూ వచ్చాడు. అది శ్రేష్టమైంది కాదని తెలిసి చాలా బాధపడ్డాడు. దానికి శిక్షగా మరొక 15 సంవత్సరాలు పొడిగించబడుతూ వచ్చింది. చివరికి 25 సంవత్సరాల తర్వాత ఆ శ్రేష్టమైన బహుమానాన్ని పొందాడు. నువ్వు తొందరపడొద్దు, సొంత పద్ధతుల్లో వెళ్ళొద్దు. దేవుడు శ్రేష్టమైన నిబంధన నీతో చేశాడు, శ్రేష్టమైనది నీకు ఇస్తాడు. ఏడవదిగా చివరిదిగా చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 10:29 వచనము మధ్యలో తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తము, సాధనమైన నిబంధన. ప్రియులారా, ఈ నిబంధన నీ జీవితంలో ఒక సాధనంగా నీకు తోడుగా ఉంటూ ప్రభుయేసు క్రీస్తు వారి రక్త ప్రోక్షణలో నిన్నుంచుతూ నీకు సహాయం చేస్తూ నడిపించేదిగా ఉంది. ఇంత గొప్ప నిబంధన నీతో ఉండగా ఇంకెందుకు దిగులు పడుతున్నావు? ఈ నిబంధన నీతో చేసిన వాడు మనుషుడు కాదు, దేవుడే. నా నిబంధనను నేను రద్దు చేయనంటున్నాడు. పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా ఆయన నిబంధన పోదు. ఈ నిబంధనలో ఉండు, ఒక దినాన గొప్ప కార్యం చూస్తావు. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభుయేసు క్రీస్తు నామంలో వందనాలు. ఎంత గొప్ప దేవుడవు, నీ నిబంధనను ప్రభువా మాతో చేసే దేవుడిగా ఉన్నారు. ఈ మాటలు వింటున్న మా ప్రజలందరినీ ఈ నిబంధన కింద, ఈ నిబంధన అనుభవంలో దాచి భద్రపరిచి వారికి సహాయపడి తోడయుండి నడిపించమని, ఆదరించమని, ధైర్యపరచమని ప్రభుయేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభుయేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభుయేసు క్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు. Praise the Lord.